అపార్ట్మెంట్లో ఉండే ప్రతి రెసిడెంట్కి ధన్యవాదాలు. మా నాన్న మీ అందరిని ఎలా చూసుకుంటారో మా మామయ్య కూడా మీ అందరినీ అలానే చూసుకుంటారు. మా నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నాకు ఇంట్లో ఉండే కుటుంబం ఒకటంటే జిల్లాలో ఉండే కుటుంబం అంతే. ఆ, మామయ్యకి ఒక ఆపర్చునిటీ ఇచ్చి ఈసారి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఎలక్ట్ చేస్తే మా మామయ్య కూడా ఒక రోజు ఇంటికి వచ్చి నాకు ఇదే చెప్తారని భరోసా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీకున్న ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేయడానికి మనకున్న బెస్ట్ క్యాండిడేట్ రఘురాం రెడ్డి గారు. ఆ, దీంతోనే I request you, May థర్టీన్త్న, మే పదమూడో తారీఖున ఓటింగ్ నాడు హస్తం గుర్తుకి ఓటేసి రఘురాం రెడ్డి గారిని మీరు ఢిల్లీ పంపిస్తారని నేను ఆశిస్తున్నాను. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరు తుమ్మల గారికి ఎలా సపోర్ట్ చేసి ఎంత భారీ మెజారిటీ ఇచ్చారో దానికంటే ఎక్కువ మెజారిటీ కోరుకుంటున్నాము. అది మీ వల్లనే సాధ్యమవుతుంది. మీరే కాదు, మీరు వెళ్ళి పది మందికి చెప్పాలి మనకి రఘురాం గారు ఎందుకు మంచి క్యాండిడేట్ అని. మీరు చెప్పాలి హస్తం గుర్తు వస్తే మనకి ఏం జరుగుతుంది అని. కాంగ్రెస్ పార్టీ వల్ల ఖమ్మం జిల్లాకి ఎంత మేలు జరిగిందో మనందరికీ తెలుసు. ఇదే మేలు జరుగుతూ ఉండాలంటే మళ్ళీ కాంగ్రెసే కదా అధికారంలోకి రావాలి. మన దగ్గర ఎట్లయినా బీజేపీ లేదు ఖమ్మం జిల్లాలో. మళ్ళీ బీఆర్ఎస్ అంటారా, వాళ్ళు స్టేట్లోనే లేరు, ఇంకా సెంటర్కి ఎక్కడికి వెళ్తారు? సో నేను కోరుకునేది ఏంటంటే మీరందరూ పదమూడో తారీఖున హస్తం గుర్తుకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. జై కాంగ్రెస్.